నెల్లూరు జిల్లా వెంకటాచలం టోల్ ప్లాజా వద్ద స్వాతి ఫార్మసీ కళాశాలలో ఉచిత మెగా కంటి వైద్య శస్త్ర చికిత్స శిబిరంను ప్రారంభించిన సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. పది రోజులుగా కొనసాగుతున్న ఈ క్యాంపును అందరూ సద్వినియోగం చేసుకోవాలని సోమిరెడ్డి తెలిపారు. శంకర నేత్రాలయం ఆధ్వర్యంలో ఉచితంగా నేత్ర వైద్య సేవలు అందించడం అభినందనీయమని, వెంకటాచలంతో పాటు చుట్టుపక్కల మండలాల ప్రజలు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మరియు ప్రత్యేక నేత్ర శిబిరం కార్యక్రమంను చేపట్టిన స్వాతి కళాశాల యాజమాన్యానికి నా ప్రత్యేక అభినందనలని అభినందనీయాలు నా ప్రత్యేక అభినందనీయాలు అని తెలిపిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.
మిమ్మల్ని కాదు సార్, మిగతా వాళ్ళని.
ఆహ్వానిస్తున్నాము. ఈ శిబిరాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాము. Give a big round of applause to welcome our respected M L A of Sarvepalli, Sri Somireddy Chandramohan Reddy sir, to start this occasion of medical camp. Under Swati Educational Institutions and Shankar Netralaya, Chennai. And faculty, put your hands together. It's a privilege to have Sri Somireddy Chandramohan Reddy sir today to start this prestigious occasion under Swati Educational Institutions. Put your hands together. Yes, sir. Swati Educational Institutions Swati Educational Institutions తరపున ఈ చిరు కానుకను అందుకోవాల్సిందిగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు.
ఆల్మోస్ట్ ఏడు వందల మంది స్టూడెంట్స్ ఉన్నారు. దాంట్లో ఆల్మోస్ట్ గర్ల్స్ అయినా ఎక్కువ. నర్సింగ్ అంటే మీరే పాపం ఆ, ఎక్కువ మంది ఉంటారు, గర్ల్స్ ఉంటారు. చాలా సంతోషం. మరి బాగుంది క్యాంపస్ కానీ, అంత ఏరియా కూడా కంఫర్టబుల్గా ఉంది, హైవే ఉంది. ఒకటి ఏంటంటే నర్సులు లేని డాక్టర్లు లేరు. ఎంతమంది డాక్టర్స్ ఉన్నా పక్కన నర్సింగ్ సిస్టమ్ ఉండాలా, నర్సులు ఉండాలా. మీ మీ సేవలు I mean వర్ణనాతీతం. డే నైట్ పేషెంట్ బాధల్లో బాధల్లో ఉన్నప్పుడు మైక్ కూడా సరిగ్గా చూసుకునేది లేదంటే ఆ, ఉన్నప్పుడు మీరు కనిపిస్తూనే ఉంటారు. మీరు రాత్రి బోర్డు నర్సెసే ఎక్స్ట్రా కేర్ తీసుకుంటారు, డాక్టర్లు వస్తూ పోతుంటారు. సో ఇక్కడ ఇన్ని కోర్సెస్తో ఏడు వందల మంది స్టూడెంట్స్ ఇక్కడ కోర్సెస్ చేస్తున్నారంటే చాలా నిజంగా చాలా సంతోషంగా ఉంది. నేను అడిగాను కొంతమంది గర్ల్స్ని, ఎక్కడి నుంచి, కొంతమంది అన్నమయ్య, కొంతమంది తిరుపతి, కొంతమంది నెల్లూరు, ఇట్లా అన్ని జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చి ఉన్నారు. సో ఏదేమైనా మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నా. ఈరోజు ఈ I camp సక్సెస్ఫుల్గా జరగాలని చెప్పేసి కోరుకుంటూ మీ పిల్లలందరినీ ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటా. నమస్కారం.